ఎందుకని ఈ భగవద్గీత ప్రామాణికమైనది? ఎందుకని ఇది ప్రామాణికమైనదంటే, మనం ఎప్పుడైనా ఒక ఔషధాన్ని స్వీకరించాల్సి వచ్చినప్పుడు ఆ ఔషధాన్ని ఎలా స్వీకరించాలో ఆ ఔషధం పైనే రాసి ఉంటుంది. కనుక మనం ఆ నిర్దేశాలను అనుసరించి ఔషధాన్ని స్వీకరిస్తే అది మనకు ప్రయోజనాన్ని కలిగిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా భగవద్గీత 4వ అధ్యాయంలో ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్ అని చెప్పడం జరిగింది. అంటే నశింపులేనట్టి ఈ యోగ శాస్త్రాన్ని నేను సూర్యదేవుడైన వివస్వానుడికి బోధించాను. వివస్వానుడు దానిని మానవులకు పిత అయిన మనువుకి ఉపదేశించగా మనువు తిరిగి దానిని ఇక్ష్వాకునకు ఉపదేశించాడు. తర్వాత ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుహు సకాలే నేహ మహత యోగో నష్ట పరంతప. ఈ సర్వోత్కృష్టమైనటువంటి శాస్త్రము ఈ విధముగా గురు శిష్య పరంపర ద్వారా స్వీకరించబడింది. రాజర్షులు దానిని ఆ రకంగా అర్థం చేసుకున్నారు. కానీ కాలక్రమంలో పరంపర విచ్ఛిన్నమైనది. అందుకే ఈ యోగము నశించినట్లుగా కనిపిస్తున్నది అని కృష్ణుడు చెప్పాడు. కాబట్టి ఈ భగవద్గీత జ్ఞానాన్ని మనం గురు శిష్య పరంపరలో స్వీకరించాలి. భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఆయన బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలోని ఆచార్యులు. కనుక ఈ భగవద్గీత ప్రామాణికమైనది. హరే కృష్ణ.